అందరినీ రాజేంద్ర ప్రసాద్ అయితే హాల్లోకి రమ్మని చెప్తాడు. మీకందరికీ ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పానంటే ఇంకా అక్షయ్ అయితే చాలా సంతోషంగా అవనిని ఇంటికి తీసుకొచ్చేదానికి ఏమన్నా మాట్లాడతాడేమో నాన్న అని చెప్పనని అనుకుంటూ ఉంటాడు. ఇంకా అందరూ అయితే వచ్చేసిన తర్వాత ఇంక ఏంటి మావయ్య అని చెప్పని పల్లవి అయితే అడుగుతుంది. అప్పుడు నేను త్రిపురకి ఒక సంబంధం చూశాను, అబ్బాయి ఫోటో ఇది, చాలా మంచివాడు, నాకు తెలిసిన వాళ్ళేను అని చెప్పని మొత్తం అయితే చెప్తాడు. ఇంకా చెప్పిన తర్వాత ఇంక అందరికైతే ఫోటో చూపించి చూపించిన తర్వాత అందరూ బాగున్నాడు అని చెప్పంటారు. కానీ శేఖర్ అయితే తను చిన్నపిల్లే కదా నాన్న, ఇప్పుడే ఎందుకు పరీక్షలు పరీక్షలు కదా రాస్తుంది అంటే ఆ పరీక్షలు అయిపోయిన తర్వాతే వాళ్ళు వచ్చి చూస్తారంట అని చెప్పని అంటాడు. ఇంకా రేపు వాళ్ళు వచ్చి చూసిన తర్వాత అదే రోజు నిశ్చితార్థం కూడా జరిపించేసుకొని ఈ వారంలోనే పెళ్లి కూడా పెట్టేసుకొని ఆ అమ్మాయిని లండన్కి తీసుకెళ్ళిపోతారంట అని చెప్పని జరిగిన విషయం మొత్తం అయితే చెప్తారు. అయితే ఇక్కడ ఒక చిన్న చిక్కుంది, వాళ్ళకి పట్టింపులు సాంప్రదాయాలు అంటే ఎక్కువ, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూస్తారన్నట్టు కదా, అట్ట వాళ్ళు చూసే రకాలు అని చెప్పనైతే చెప్తాడు. అప్పుడు ఇంకా కమల్కైతే అవును ఇంటి పెద్ద కోడలు లేదు కదా మన ఇంట్లో, ఇప్పుడు ఆ విషయం ఏంది నాన్న అని చెప్పనంటే అదే దాని గురించే కూడా మాట్లాడాలని మిమ్మల్ని అందరం కూడా రమ్మన్నాను, అవని నేను ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాను అని చెప్పంటే ఇంకా పార్వతి అయితే ఒక్కసారిగా పైకి లేచి అంటే నా విషయంలో అవని చేసిన దానికి క్షమించమంటారా, అవనిగా ఇంటికి వచ్చేదానికి లేదని చెప్పని అంటుంది. నీ మాట తీరు నువ్వు చెప్పావు, నా తీరు నేను చెప్తాను, అవని నీ ఇంటికి తీసుకొచ్చి తీరుతానని చెప్పని రాజేంద్ర ప్రసాద్ కూడా అంటాడు. ఇంకా పెళ్లి కూతురు దగ్గర త్రిపుర దగ్గరికి అయితే వెళ్ళి అబ్బాయి ఫోటో చూపించి ఇతను రేపు వచ్చి నిన్ను పెళ్లి చూసుకొని రేపుగా నువ్వు కానీ ఓకే అన్నావంటే నిశ్చితార్థం కూడా జరిపించేసుకుంటారు, మీ అందరం చూసి మేము మంచి సంబంధం అని చెప్తున్నాం కదమ్మా అంటే చెప్తారు. ఇంకా త్రిపుర అయితే తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఈ విధంగా మా నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, లవ్ చేసి చేసుకునేది మా నాన్నకి ఇష్టం ఉండదు, ఇప్పుడు కానీ ఈ విషయం చెప్పానంటే నన్ను ఇంట్లో నుంచే గెంటేస్తారని చెప్పని అంటుంది. ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే ఇంకా రాజేంద్ర ప్రసాద్ ఇంకా పార్వతితో అన్నట్టుగానే అవనీనైతే ఇంటికి ఇంకా వాళ్ళు వచ్చి మీ పెద్ద కోడలు ఎక్కడ అని చెప్పని ఇంకా అందరూ తడబడుతూ ఉంటే ఇంకా అవని అయితే వస్తుంది, అదే తనే మా పెద్ద కోడలు అని చెప్పని రాజేంద్ర ప్రసాద్ వాళ్ళకి పరిచయం చేస్తాడు.